మెరుగైన పారిశుధ్యం స్వచ్ఛమైన త్రాగునీరు నగర వాసులకి అందించడమే లక్ష్యంగా పనిచేస్తారని నూతన కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు వేద పండితుల మంత్రోచరణ లాంఛనాలతో బుధవారం శ్రీనివాసులు నగర కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అధికారులు ప్రజా ప్రతినిధులను కలుపుకొని నగరాభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు కార్పొరేషన్ ఉద్యోగులు సిబ్బంది మర్యాద పూర్వకంగా కలిసి ఈ సందర్భంగా కమిషనర్ కి శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యత తీసుకుంటున్నాను ఇక్కడ గుంటూరులో చాలామంది తెలుసు నేను గతంలో ఇక్కడ అడిషనల్ కమిషనర్గా చేస్తూ కొంతకాలము ఫుల్ అడిషన్ ఇన్ఛార్జ్ కమిషన్ కూడా చేయడం జరిగింది అంటే నగరాని గురించి నాకు కొంత అవగాహన ఉంది ఇక్కడ పనిచేసే స్టాఫ్ కానీ వీళ్ళందరితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి అట్లనే నగర ప్రజలతో కూడా ముఖ్యంగా ప్రముఖులు నగరాభివృద్ధిని చేసేటటువంటి వాళ్ళందరితో కూడా నాకు అనుబంధం ఉంది సో రాబోయే రోజుల్లో మరి గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సహకారం అట్లాగే ప్రజల సహకారం అట్లాగే నగరపాలక సంస్థ ఉద్యోగుల యొక్క సహకారం ఇవన్నీ తీసుకొని ప్రజలకు కావాల్సినటువంటి సర్వీసెస్ ముఖ్యంగా సిటిజెన్స్ యాక్టర్ ద్వారా ఇస్తున్నటువంటి సర్వీసెస్ నాణ్యతగా డిస్పోజ్ చేయటం అట్లనే క్విక్ డిస్పోజల్ ఉండటం ఆ విషయంలో శ్రద్ధ చూపడం జరుగుతుంది అదే మాదిరి మీ అందరూ తెలుసు నేను ఇక్కడ కమిషన్గా పనిచేసేటప్పుడు ప్రత్యేకంగా శానిటేషన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేవాళ్ళం శానిటేషన్ మీద ఫస్ట్ ప్రయారిటీగా నగర పాలక సంస్థలో నా ఐటమ్ ఉంటుంది అట్లాగే డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా క్వాలిటేటివ్ డ్రింక్ డ్రింకింగ్ వాటరు ఇవ్వటం ఇవన్నీ కూడా ప్రయారిటీగా చేసుకోవటం అట్లనే రెవెన్యూ పరంగా రెవెన్యూ ఆ రోజు మరి హయ్యెస్ట్ రెవెన్యూ కలెక్షన్స్ ఉండేవి అట్లా డ్రైవ్ చేసి చేసిన సందర్భాలు ఉన్నాయి రెవెన్యూలో కూడా మరి లాంగ్ పెండింగ్ బకాయిలు ఏమైనా ఉంటే వాటి పట్ల కూడా దృష్టి సారించి వాటిని ఏ విధంగా రాబట్టాలనేది కూడా చేసి తద్వారా మరి జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించుకోవటం వచ్చిన వనరులని సద్వినియోగం చేసుకుని క్వాలిటేటివ్ సర్వీసెస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ వాటి పట్ల క్వాలిటేటివ్ సర్వీస్ ప్రజలకు అందించేదానికి మరి ఇక్కడ మేయర్ గారు ఉంటారు కౌన్సిల్ ఉంటుంది వీరు అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని తర్వాత ప్రజాప్రతినిధులు ముఖ్యంగా మనకి ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేస్ ఈ నగరపాలక సంస్థకి ప్రాతినిధ్యం వహిస్తారు వీరి అందరి యొక్క సహకారంతో వారి యొక్క సూచనలు అట్లనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మరి రాబోయే రోజుల్లో ఆయన విజయం ద్వారా మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ పరంగా ఏదైతే చేయాలనుకుంటున్నారో మరి ఆ విధంగానే అధికారులుగా మేము ముందుకెళ్ళటానికి అట్లాగే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు ఉన్నారు వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ కూడా తీసుకుంటూ లోకల్గా మినిస్టర్స్ ఉన్నారు ఇద్దరు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు అట్లాగే మనకి ఇక్కడ సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నారు వీరందరి యొక్క సహకారాలు తీసుకొని వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు నగరాన్ని మరింత అభివృద్ధి చేసేదానికి నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్తో కృషి చేయడం జరుగుతుంది